పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం ఖాయమని వికారాబాద్ జిల్లా DCC president Parigi MLA Rammohan Reddy అన్నారు. తాండూరు పట్టణం జీపీఆర్ గార్డెన్లో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధ్యక్షతన తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘువీర్రెడ్డి తదితరులు హాజరయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగితే అప్పటి ఎమ్మెల్యేలు నోరు మెదపలేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పాలమూరు ఎత్తిపోతలకు 23,000 కోట్ల నిధులు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు కూడా నీళ్లివ్వలేదని విమర్శించారు. ప్రస్తుతం జిల్లాలో సీఎంగా రేవంత్ రెడ్డి, స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్లు కొనసాగుతున్నారని, దీంతో జిల్లా అభివృద్ధిలో దూసుకుపోవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి మాట్లాడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనపై కొట్లాడి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని కొనియాడారు.
కాంగ్రెస్ పార్టీగా మేము ఉన్నామని చెప్పి అతి తక్కువ టైంలోనే నన్ను ఆదరించి, నన్ను హక్కులకు చేర్చుకొని, నన్ను భుజాల పైన పెట్టుకొని నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ విధంగా మీరు నన్ను ఏ విధంగా అయితే గెలిపించిండ్రో చెప్పిన మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు, తక్కువ టైంలోనే మన గౌరవ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు, ఒక 90 రోజుల టైంలోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన పిల్లలకు 30,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ లోని 2 ఉద్యోగాలు ఓడగొట్టాం. కేసీఆర్ ఉద్యోగం పోయింది, కేటీఆర్ గారి ఉద్యోగం 2 ఉద్యోగాలు పోతే మన తెలంగాణ బిడ్డలకు 30,000 ఉద్యోగాలు రావడం జరిగింది. అదేవిధంగా రేపు సెంట్రల్ గవర్నమెంట్ లో మోడీ గారి ఉద్యోగం ఒక్కటి ఓడగొడితే మన రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేసినట్లయితే మనకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. గతంలో మనం చూసినాం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2009లో మనకు 42 సీట్లకు 34, 33 సీట్లు ఇచ్చినటువంటి ఘనత మనందరికీ మనకే దక్కింది. ఆ రోజు చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం కూడా మొట్టమొదటిగా చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం అయింది. స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు మన దగ్గర గెలిచిండ్రు. ఆ రోజు గెలిచి ఎంపీ గారు గెలిచి ఏం చేస్తారంటే మన వికారాబాద్ కు శాటిలైట్ టౌన్షిప్ ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు స్వర్గీయ జైపాల్ రెడ్డి గారికి దక్కింది. గత 10 సంవత్సరాల నుంచి ఇద్దరు ఎంపీలను గెలిపించడం మనము ఏం చేసిర్రు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒకసారి విశ్వేశ్వరరెడ్డిని గెలిపించడం బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఒకసారి రంజిత్ రెడ్డి గారు గెలిచిండ్రు. మన నియోజకవర్గానికి కానివ్వండి, మన పార్లమెంట్ నియోజకవర్గానికి కానివ్వండి, ఏం చేసిండ్రో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. అందుకే రేపు చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో మన రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఖచ్చితంగా ఎంపీగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సునీతమ్మ గారిని ఖచ్చితంగా మంచి మెజారిటీతో మీరు మనందరం కూడా గెలిపించవలసినటువంటి బాధ్యత ఉంది ఈరోజు.
ఈ రోజు రేవంత్ అన్న గారికి అధికారం స్వేచ్ఛగా ఈ రోజు పార్టీ ఇచ్చింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ పోయినా డైరెక్ట్ ఇండివిజువల్ గా సోనియా గాంధీ గారి స్వేచ్ఛ ఇచ్చి డైరెక్ట్ తనే, అంటే నేషనల్ పార్టీ అంటే ఎక్కడి నుంచో టికెట్స్ అనౌన్స్ అవుతాయి. అన్న ఎలా రేవంత్ అన్న గారు ఎలా డైరెక్ట్ మామనాడు వచ్చిండు మొన్ననే కొడంగల్ని వంశన్న గారిని ఆడ ఎంపీగా డిక్లేర్ చేయడం జరిగింది. మొన్న సునీతమ్మ గారిని ఇక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. అలాంటి స్వేచ్ఛ ఇచ్చి ఈ రోజు తక్కువ టైంలోనే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈ రోజు మీరందరూ కూడా మంచి మెజార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ రోజు మన నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చినట్లయితే వారి తాండూరు అభివృద్ధి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కొట్లాడి రేపు జరగబోయే దాంట్లో మా పార్టీ నుంచి మన కార్యకర్తలు మా నాయకులు నాకు మంచి మెజార్టీ ఇచ్చిండ్రు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని తాండూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా డెవలప్ చేసే బాధ్యత కూడా మనకుంటది, మీరు చేయాలని చెప్పి మన పక్కనే ఉన్నటువంటి రేవంత్ అన్న గారితో రేపు కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ ఇప్పుడు కొంతమందికి ఇబ్బంది ఉంది, కొంతమంది ఈ రోజు పత్రికా సోదరులు కూడా మళ్ళా పని పెట్టుకున్నారు, కొంతమంది రాస్తా ఉన్నారు నిద్ర వచ్చినట్లు, ఒక వర్గం అది, ఒక వర్గం ఇది, ఇంకొక వర్గం ఇది అని చెప్పి ఏదేదో రాస్తా ఉన్నారు. పత్రికా సోదరులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి మీకు మాత్రం అలాంటి పని చెప్పము. మాది ఒకటే పార్టీ ఉంటది, ఒకటే వర్గం ఉంటది, కాంగ్రెస్ పార్టీ, మాకు ఒక్కరే నాయకులు ఉంటారు. రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా తాండూరు నియోజకవర్గంలో నేను మీకు ఎలక్షన్ల ముందే చెప్పి ఉన్నాను. ప్రతి గ్రామంలో ఈ రోజు నన్ను గెలిపించడం గొప్పతనం కాదు, మన గ్రామంలో సర్పంచ్ గెలిచినా మన పార్టీలో గెలవాలి, ఎంపీటీసీ గెలిచినా మన పార్టీ తరపు నుంచే గెలవాలా, ఎంపీపీ గెలిచినా మన పార్టీ అధ్యక్షుడు గెలవాలి, జెడ్పీటీసీ గెలిచినా మనలో గెలవాలి.
శాంక్షన్ చేసిండు. ఆ తర్వాత మీరు గమనించారు, మొన్న మళ్ళా 2 పథకాలు చేవెళ్ళ శాంక్షన్ చేసిండు. ఇప్పుడు 11 తారీఖు రోజు ఇండ్ల పథకం కూడా శాంక్షన్ చేస్తుండు. వారికందరూ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తున్నాడు. ఆ ఇండ్లన్నీ కూడా ఎవరు? మీరు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు. మీరు ఎవరికి ఇండ్లు ఇవ్వమంటే సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళకి, పేద వర్గాల వాళ్ళకి, మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిన వాళ్ళకే మీరు రికమెండ్ చేయండి. వాళ్ళకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ఒకే ఒక విషయం, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల లోపల మనకు బంధువులున్నా మిత్రులున్నా మన వికారాబాద్ జిల్లానే కాదు, చేవెళ్ళలో కూడా మన అభ్యర్థి భీంభరత్ కేవలం 150-200 ఓట్లతోనే ఓడిపోయాడు. కాబట్టి అక్కడ కూడా మనం ప్రచారానికి అవసరమైతే పోవాలి. అదేవిధంగా ఇంకా ముందు మనకు రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, మహేశ్వరం, అక్కడ కూడా అవసరమైతే మనం కార్యకర్తలను తయారు చేసి అక్కడ కూడా డ్యూటీలేసి అక్కడ కూడా మనం వర్క్ చేసి తప్పకుండా అక్కడ మన అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు మాకు ఆల్రెడీ చెప్పినారు, సునీతమ్మను గెలిపించాలని చెప్పి మనమందరం కూడా ఈ గెలుపు మనం విజయం సాధించే వరకు కూడా నిద్రపోకుండా మనమంతా కూడా అహర్నిశలు పనిచేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు అందరూ కూడా తెలియజేస్తూ, గతం లోపల రియల్ ఎస్టేట్ వ్యాపారులను, కన్సల్టెంట్లను, పనులు చేసేటోళ్లను, ఉద్యోగస్తులను కేటీఆర్ వాళ్ళు బెదిరించి, సెటిలర్లను బెదిరించి అక్కడ ఓట్లు వేయించుకున్నారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు 30-40 వేల కోట్ల రూపాయలు దావోస్ నగరానికి వెళ్లి, విదేశాలకు వెళ్లి తీసుకొచ్చినారు. ఆ నిధులను కూడా మన వికారాబాద్ జిల్లాలో పెట్టబోతున్నారు. వికారాబాద్ జిల్లాలో పరిశ్రమలు పెట్టడానికి ఆల్రెడీ క్లస్టర్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ క్లస్టర్స్ లోపల పొల్యూషన్ రానివి, కాలుష్యం లేనివి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమలు వచ్చేవి ఆల్రెడీ రూపకల్పన ముఖ్యమంత్రి గారు చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీరందరూ కూడా పత్రికల్లో చూసినారు. కాబట్టి ఈ పెట్టుబడులను తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో మన ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమాత్రం కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు, బీజేపీ వాళ్ళు అంతకంటే చేయలేదు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందంటే, మీరు అన్నారు చూసారు, రంజిత్ రెడ్డి నిలబడతారని చెప్పి అనుకున్నారు, ఎందుకంటే ఎంపీ అని. ఈ మధ్య కాలంలో పత్రికల్లో చూస్తున్నాం, నేను నిలబడని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పిండని చెప్పి, తర్వాత ఇంకెవరైనా వెతుకుతున్నారని చెప్పి అంటున్నారు, ఎవరు కూడా నిలబడమని చెప్పి అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితి ఆ పార్టీకి దాపరించిందంటే ఆ పార్టీ పరిస్థితి ఎక్కడికి పోతుంది అనేది ఆలోచన చేయాలి. మరి బీఆర్ఎస్ పార్టీ అట్లా ఉంది, బీజేపీ పార్టీ పరిస్థితి వాళ్ళు ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు. ఊర్లలో చిన్న పంచాయతీ అయితే దశ చెప్పనికి రాదు. ఓ భూముల పంచాయతీ చేస్తే బీజేపీ వచ్చి దశ చేస్తారా? ఉత్తమ్ చెప్పు చేస్తారా? ఏ ఊర్లో చేయగలుగుతారు వాళ్ళు? అలా కార్యకర్తలు ఉన్నారా, నాయకులు ఉన్నారా, ఎవరున్నారు? ఏడ కూడా ఎవరు లేరు. ఆ పార్టీలో ఎవరైనా యువకులు తెలిసి తెలియకపోతే వాళ్ళ భూములు కూడా పోతాయి. ఎందుకంటే ఎవరు కూడా తశ్వ చెప్పేటోడు కూడా ఉండరు. వాళ్ళ యొక్క వంశం, వాళ్ళ యొక్క ఇది కూడా ముందుకు పోవాలంటే కూడా మనకు ఊర్లో ఉన్న అండదండలు ఉండాలి, పెద్ద మనుషులు ఉండాలి. ప్రతి ఊర్లో పెద్ద మనుషులు ఎవరు? మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ముందు నుంచి కూడా పేదలందరినీ కాపాడుతూ వాళ్ళకి రక్షగా ఉంటూ న్యాయం చేస్తూ నడిపిస్తున్నది ఎవరంటే మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. కాబట్టి మనం ఎవరైనా యువకులు తెలిసి తెలియక బీజేపీ వైపు మొగ్గితే మనం స్పష్టంగా చెప్పాలి, వద్దురా తమ్మి, ఈ పార్టీ మన దగ్గర నడవదు తెలంగాణలో, ఆ పార్టీలో పోతే మునుగుతారు. అట్లా మునిగిన లిస్టు మన దగ్గర చాలా మంది ఉన్నది. ఎంతో మంది ఎమ్మెల్యేలు నిలబడితే 10,000, 6,000, 8,000 ఓట్లు వస్తున్నాయి బీజేపీలో మన ప్రాంతం లోపల. ఎవరికి డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ పార్టీ మూలంగా లాభం లేదు. మనం గెలిచే పార్టీ దిక్కు ఉండాలి, ప్రభుత్వం ఉన్న పార్టీ దిక్కు ఉండాలి. 10 ఏళ్ల నుంచి కష్టపడ్డాం మనం. ఈ 10 ఏళ్ల కష్టం వృధా పోవద్దంటే, ఇంతకుముందు తమ్ముడు రాకేష్ మాట్లాడుతూ చాలా ఆకలితో ఉన్నామని చెప్పిండు. మరి ఆకలి తీరాలంటే ఎంపీ కూడా గెలవాలి. గెలిస్తేనే ఎంపీ ఫండ్స్ కూడా మనకు వస్తాయి. ఆ ఎంపీ ఫండ్స్ కూడా వస్తేనే
తెలియకుండే వాటర్ నీళ్ళ ట్యాంక్ అంటే కూడా తెలియకుండే 1 కిలోమీటర్ పోయి నిజంగా తీసుకొచ్చిన సందర్భాలు ఉండే. గ్రామాల్లో వాటర్ ట్యాంక్స్ కానీ, బోర్స్ కానీ, మోటార్స్ కానీ, ఇంకా అంగన్వాడీ, డ్వాక్రా కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్రైమరీ స్కూల్కి అట్లా చిన్న చిన్న బిల్డింగ్స్ కానీ, హై స్కూల్స్కి కూడా ఇవ్వడం జరిగింది. ఇంత మారుమూల ప్రాంతంలో కర్ణాటక బార్డర్లో నిజంగా మహేందర్ రెడ్డి గారు వచ్చి రోజు ఎట్లా సేవ చేస్తున్నారు కొత్త కొత్తగా నేను 2006లో అనిపించేది. కానీ నిజంగా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ చేసిన అభివృద్ధి ఒక మూల కూడా సరిపోలేదు అనిపిస్తుంది అనిపించినప్పుడు. ఎందుకంటే గ్రామాల్లో అన్ని సమస్యలు ఉన్నాయి. ఒక సమస్య తీర్చుతుంటే ఇంకా 100 సమస్యలు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు కొంతమంది ఏమన్నారంటే తాండూరులో ఏం చేసినారు, ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు, కొన్ని గ్రామాల్లో అభివృద్ధి జరిగినాయి ఉంటాయి, కొన్ని గ్రామాల్లో అభివృద్ధి జరగలేని ఉంటాయి. కానీ నేను వచ్చినప్పుడు అయితే గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి లేని గ్రామాల్లో సీసీ రోడ్ కానీ, అంగన్వాడీ, డ్వాక్రా బిల్డింగ్స్ అట్లాంటివి ఇచ్చినప్పుడు సగం కంప్లీట్ అయినాయి. ఇంకా మిగతా సగం పాత వాళ్ళు అంటారు, ఏం చేసిండ్రు వీళ్ళు, పట్నం వాళ్ళు అంటారు. నిజంగా చెప్పాలంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఫండ్స్ చాలా వరకు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంటే పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక మూలకు కూడా సరిపోలేవు ఇచ్చిన ఫండ్ అనేది కొంత బాధగా ఉంది. ఎందుకంటే ఒక జెడ్పీ ఫండ్ అయితే సరిపోదు. ఎమ్మెల్సీ అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 4-5 వేల కోట్ల నిధులు వస్తే దాదాపు 2500 కోట్ల నిధులు మినిస్టర్గా ఉన్నప్పుడు మన తాండూరే పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా అప్పుడు దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడు నిజంగా ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు దాదాపు అప్పుడు వాల్యూ లెక్క వేస్తే చాలా ఎక్కువ. ఇప్పుడు 300 కోట్లని దేవేందర్ గౌడ్ గారు మన తాండూరు ఇవ్వడం జరిగింది. అప్పుడు మన ఇంటి దగ్గర బ్రిడ్జ్ కూడా దేవేందర్ గౌడ్ ఇచ్చిందే. ఇంకా అట్లా కొన్ని కల్వర్ట్స్ కూడా దేవేందర్ గౌడ్ అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. నిజంగా మనం అట్లా గుర్తు చేసుకుంటే చాలా ఉంటాయి. కానీ అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో నిజంగా చేస్తేనే కనిపిస్తుంది. కానీ కొన్ని సమస్యలు ఉన్నప్పుడు చూస్తే ఏం చేయరు అని అనుకుంటారు. చేసింది చెప్పొద్దు, కానీ ప్రజలకన్నా తెలుసు ఎవరు ఏం చేసింది అనేది. కాబట్టి నేనైతే 2006 ఎట్లా ఉన్నానో ఇప్పుడు కూడా అదే రకంగా ఉంటా. ఏ పోస్ట్ వచ్చినా మారే ప్రసక్తే లేదు. అందరూ అనుకుంటారు ఎంపీ పోస్ట్ వస్తే పెద్ద ఆమె మారిపోతుంది అని కొంతమంది అనుకుంటారు. నిజంగా చెప్పాలంటే జెడ్పీ చైర్మన్ కంటే ఎంపీ పోస్టే చిన్నది. ఎందుకంటే చైర్మనే పైన కూర్చుంటారు, ఎంపీ పోస్ట్ కింద కూర్చోవాల్సి వస్తుంది జనరల్ బాడీలో. కాబట్టి ఎప్పుడు రెస్పెక్ట్ అట్లేముండదు. ప్రజల అందరికీ సమానంగా ఎవరు వచ్చినా కూడా జెడ్పీ చైర్మన్, ఎంపీ అని నాకు ఆ ఫీల్ లేదు. ప్రజలను అందరికీ సమానంగా చూస్తాం.
ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, గతంలో మొన్న పార్టీలో వచ్చిన వాళ్ళు మన కొత్త వాళ్ళు ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్స్ ఉన్నారు. వాళ్ళకి ఎట్లా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే చాలా వరకు వాళ్ళు 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ లేక, ఎలాంటి పదవి లేక మీరు చూస్తున్న బాధలు నేను కూడా చూసిన. ఎందుకంటే చాలా వరకు మీరు గవర్నమెంట్ నుంచి పోరాడడం అంటే గవర్నమెంట్ పోరాడడం అంటే మామూలు విషయం కాదు. గౌరవ ముఖ్యమంత్రి మన డేర్ అండ్ డాష్ డైనమిక్ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన, ఇంకొక ముఖ్య విషయం ఈ 6 గ్యారంటీల పథకం, వీటి వల్ల ప్రజలు ఆకర్షితులైనరు. ఆ ప్రజలలో నేను కూడా ఉన్నా. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా 6 గ్యారంటీల స్కీమ్కి నేను దాంట్లో మా మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వడం అనేది నిజంగా మాకు చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే చాలా మంది ఇంట్లో ఉంటారు, బయటికి పోలేక, బస్ ఇంట్లో కుటుంబం డబ్బులు లేక ఎక్కడ పోక చాలా మంది ఇంటికి అంకితమైన మా మహిళలు ఉన్నారు. అట్లాంటి మా మహిళల కోసం మా ముఖ్యమంత్రి, మా డేర్ అండ్ డాష్ గౌరవ్ డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఆయన మేము దేవుడిగా కొలుస్తున్నాము. మా మహిళల తరఫున ప్రత్యేకంగా మా జిల్లా తరఫున మా డైనమిక్ రేవంత్ రెడ్డి గారికి నిజంగా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొకటి గ్యాస్ పథకం, అది కూడా 500 అనేది నిజంగా మామూలు విషయం కాదు. పొద్దున్నే లేచి కట్టెల పొయ్యి మీద ఉండే మా మహిళల కోసం డబ్బులు లేక గ్యాస్ కొనలేని పరిస్థితిలో ఉన్నారనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు 500 గ్యాస్ స్కీమ్ పథకం అందించడం చాలా గొప్ప విషయం. ఇంకొకటి ఏంటంటే 200 యూనిట్స్ కరెంట్ కూడా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా ప్రతి ఒక్కరికి ఫ్రీ ఇవ్వడం అనేది పేద ప్రజల్లో సంతోషం కలుగుతుంది. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా రైతు బంధు కానీ ఇంకా మిగతా అన్ని త్వరలోనే అమలు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది. 100 రోజుల్ని అన్ని కొన్ని అమలు చేస్తాను, కొన్ని అమలు చేయడం జరిగింది, మిగతా కూడా అమలు చేస్తారు తప్పకుండా. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసమే పుట్టడం అనిపిస్తుంది, పుట్టిండేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన డైనమిక్ డేర్ అండ్ డాష్ ప్రజల కోసం ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. ఆయన జైలుకు పోయిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా చాలా వరకు ఆయన అనుభవించిన పరిస్థితులు నిజంగా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ జీరోలో ఉండే మొన్న గతంలో 3-4 ఇయర్స్ కింద. ఇప్పుడు మాత్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక గవర్నమెంట్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఒకే ఒక్కరితోని ఇంత గవర్నమెంట్, ఇంత పబ్లిక్ని అట్రాక్ట్ చేసుకుంటూ, యూత్ని అట్రాక్ట్ చేస్తూ నిజంగా వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి మాటిచ్చి ఈరోజు గవర్నమెంట్లోకి అధికారంలోకి వచ్చిందంటే అది కేవలం కార్యకర్తల కృషి వల్లే.
నిజంగా కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. మీరు ఎన్నో కేసులకు పాలైనరు, ఎన్నో చెమటోడ్చి మీరు పార్టీ కోసం కష్టపడి ఈరోజు ప్రభుత్వం మీరు తీసుకొచ్చిండ్రు. మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని గెలిపించిండ్రు, ప్రసాద్ కుమార్ని అక్కడ వికారాబాద్లో గెలిపించిండ్రు, మన రామ్మోహన్ రెడ్డిని పరిగిలో కూడా గెలిపించిండ్రు. అసలు.